Welcome to Udayam news. పెండింగ్లో ఉన్న కేసుల దర్యాప్తును వేగవంతం చేసి నాన్ బెయిలబుల్ వారెంట్లను అమలుపరచండి. పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ గారు. ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట పోలీస్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాలులో జిల్లా ఎస్పీ శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో జనవరి రెండు వేల ఇరవై ఆరు నెలకు సంబంధించిన నేర సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పల్నాడు జిల్లాలో నమోదైన వివిధ నేరాలపై సమగ్రంగా సమీక్ష నిర్వహించి దర్యాప్తు మరియు నేర నియంత్రణ చర్యలపై పోలీస్ అధికారులకు శ్రీ ఎస్పీ గారు ముఖ్య సూచనలు చేశారు. ఈ సందర్భంగా నాన్ బెయిలబుల్ వారెంటీల అమలు, మిస్సింగ్ కేసులు, ప్రధాన నేరాలు, కొత్త నేరాల చట్టాల అమలు, తెలుపు కాలర్ నేరాలు, ఎన్డీపీఎస్ చట్టం, రోడ్డు ప్రమాద నివారణ చర్యలు, బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం, రౌడీలు, సస్పెక్ట్లు, పాత నేరస్తుల కదలికలపై వారి ప్రవర్తనపై నిఘా ఉంచాలని తెలపడం, కోర్టులలో ట్రయల్ సక్రమంగా జరిగే విధంగా సంబంధిత డీఎస్పీ, సిఐ, పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలు స్వయంగా పర్యవేక్షించాలని, సాక్షులు సరైన రీతిలో నిర్భయంగా న్యాయము.